ఇప్పుడు పదియో తరగతి.
హలో,
మా అమ్మ దోమలు.
చికెన్ కబాబ్ చేస్తున్నాను.
ఆలస్యమైందనుకుంటా.
చికెన్ పకోడా.
అవునత్తయ్య, దోమలు ఎక్కువసేపు జీవించాయంటే అంతే ఎక్కువవుతుంది.
ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకున్నా, లెగ్ పీసులతో కలిపి హాఫ్ కిలో రెండు లెగ్ పీసులు తీసుకున్నా.
మరి దోమల విషయంలో ఆలస్యం చేయకండి. నల్లని హిట్ లైన్తో ఉపయోగం చేయండి.
ఇప్పుడు దీనికి మసాలా వేసి కలుపుకుందాం.
దోమల అంతం తక్షణం.
ఒక ఎగ్గు తీసుకున్నా, ఎగ్గు వేసుకుంటున్నా. ఎగ్గు వేసుకుంటే ఆ మసాలా అనేది ఆయిల్లో వేసినప్పుడు కానీ పక్కకు పోదు, మంచిగా మా చికెన్కే మంచిగా పీసులకి మంచిగా పడుతుంది మసాలా అనేది పక్కకు పోకుండా.
The rest of fashion just isn't enough.
egg వేసుకుందాం.
You can have
half కిలోకి ఒక ఎగ్గు సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా మంచిగా మిక్స్ చేసుకుందాం,
Booster. Cherry Cherry Cherry.
చికెన్కి పట్టేలాగా కలుపుకుందాం.
నీతి కథలు. హాయ్ బాయ్స్ అండ్ గర్ల్స్, ఏం చేస్తున్నారు? Khushi T V is here to entertain you with Panchatantra నీతి కథలు. ఇవాళ నీతి కథ ఏంటో చూసేద్దాం.
నేను మామూలుగా అయితే ఈ మసాలా ఎప్పుడు వేయను.
లైఫ్ లో మనకి చాలాసార్లు కండబలం ఉంటే సరిపోతుంది, ఇంత బాడీ ఉంది, నేను ఇంత హైట్
నిండా తిన్నాను. నక్క సమాధానం అయితే చెప్పింది.
ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నా.
కానీ సింహం తన శరీరం గురించి ఎగతాళి చేయడం మాత్రం కొంచెం కూడా నచ్చలేదు. అది లోలోపల సింహం మీద పగ తీర్చుకోవాలని ఆలోచించడం మొదలుపెట్టింది. సరైన సమయం కోసం ఎదురు చూడడం మొదలుపెట్టింది.
నేను మామూలుగా అయితే కార్న్ ఫ్లోర్ వేసి కలుపుకునేదాన్ని.
కొన్ని రోజుల్లో సింహం తిని వదిలేసిన ఆహారం తిని ఆ నక్క చాలా లావుగా తయారయ్యింది.
కార్న్ ఫ్లోరు, చిల్లీ కారం పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్ట్ అన్నీ వేసి కలుపుకునేదాన్ని.
ప్రతిరోజు సింహం సావాసాన్ని చూసి చూసి అది కూడా తనని తాను సింహం ప్రతిరూపం అనుకోవడం మొదలుపెట్టింది. ఒకరోజు నక్క సింహంతో ఇలా అంది.
కార్న్ ఫ్లోర్ మా ఇంటి దగ్గర ఉండే షాప్లో లేదు, అందుకనేసి ఇది కబాబ్ పౌడర్ తెచ్చుకున్నా.
సింహం రాజు గారు, నేను కూడా ఇప్పుడు మీలాగా బలవంతుడినైపోయాను. ఈ రోజు నేను ఒక ఏనుగుని వేటాడతాను, దాన్ని తినేస్తాను. మిగిలిన ఎంతో కొంత మాంసాన్ని మీకోసం విడిచిపెడతాను.
ఇట్లంతా మా మంచిగా చికెన్కి పట్టేలాగా కలుపుకోండి.
వద్దు నక్కా, అలా చెయ్యకు. ఏనుగు చాలా బలమైనది. నీ ప్రాణానికి దానివల్ల ప్రమాదం కలగొచ్చు.
భ్రమలో ఉన్న ఆ పొగరుబోతు నక్క సింహం చెప్పిన మాటల్ని వినకుండా వెళ్ళి కొండ అంచున నిలబడింది.
దీంట్లో కొద్దిగా లెమన్ పిండుకుంటున్నా, లెమన్ రస్, లెమన్ జ్యూసు.
ఏ ఏనుగు! దాంతో అది కుక్క చావు చచ్చింది.
ఒక హాఫ్ లెమన్, చిన్న లెమన్ తీసుకొని హాఫ్ లెమన్ కట్ చేసి జ్యూస్ పిండుకుంటున్నా.
కొండ మీద నుంచి సింహం నక్క చేసిన పనులన్నీ చూస్తూనే ఉంది. అప్పుడది ఒక మాట అంది. మూర్ఖంగా పొగరుగా ఉన్నవారికి ఇలాంటి గతే పడుతుంది అని.
బాయ్స్ అండ్ గర్ల్స్, ఏనుగు వేటాడుట అనే కథ చూశాక మనకి ఏమర్థమైంది? ఏదైనా టఫ్
తీగల రాణి, మీరు మీ సహచరులతో పాటు ఇక్కడికి రండి.
కొద్దిగా కరివేపా కరివేపాకు కొత్తిమీర కట్ చేసి సన్నగా వేసుకుంటున్నా.
వచ్చి నా కొమ్మల మీద తేనె పట్టు కట్టుకోండి.
ఇట్లా వేసుకోవడం వల్ల వేగిన తర్వాత ఫ్లేవర్ మంచిగా ఉంటుంది తినేకి.
నేను మీకు ఉపయోగపడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు మామిడి మిత్రమా. నీ స్వభావం నీ పండ్లలానే మధురంగా ఉంది.
ఈ విధంగా తేనెటీగలు మావి చెట్టు మీద తేనె పట్టు కట్టుకుని ఉండడం మొదలుపెట్టాయి.
మసాలా అంతా మంచిగా పట్టింది.
ఒకరోజు అడవిలో ఇద్దరు కట్టెలు కొట్టేవాళ్లు చెట్టు కొట్టడానికి.
వచ్చారు. ఇద్దరు మామిడి చెట్టును చూసి సంతోషపడ్డారు. ఇలా అనడం మొదలుపెట్టారు. అరే, చెట్టు చాలా పెద్దగా ఉంది. దీన్ని కొట్టేసి గనక కట్టెలు అమ్మితే మనకు రెండు
ఇప్పుడు ఇది ఒక హాఫ్ అన్ అవర్ ఇట్లే నానబెడదాము. ప్లేట్ పెట్టేద్దాం.
కట్టెలు కొట్టే వాళ్ళిద్దరూ
ఒక ఒక హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత ఫ్రై చేసుకుందాం.
అప్పుడు వాళ్ళకి పట్టు కనిపిస్తుంది. అరే, ఈ చెట్టు మీద
చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో.
మనం గనక ఈ చెట్టు దగ్గరికి వెళితే అప్పుడు ఆ తేనెటీగలు మనల్ని కుట్టేస్తాయి.
మసాలా కరెక్ట్గా పట్టింది.
కట్టెలు కొట్టే వాళ్ళిద్దరూ తేనెటీగలకు భయపడి
ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుందాం. ప్లేట్ పెట్టేస్తున్నా.
ఈ చెట్టు చాలా పెద్దగా ఉంది. దీనికి ధర కూడా మంచిగానే పలుకుతుంది.
ఒక హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత ఓపెన్ చేసుకుంటున్నా. మంచిగా చికెన్ అంతా మంచిగా నానింది, మసాలా పట్టింది. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ వేసేసుకున్నా. మంచిగా కలర్ఫుల్గా ఉంది. నేను అసలు వాటరే వేయలేదు, ఒకే ఒక ఎగ్ వేసుకున్నా. ఒక హాఫ్ కిలో చికెన్కి ట్వంటీ గ్రామ్స్ ఆచి కబాబ్ పౌడర్ కలుపుకున్నా, అంతేనా. ఆయిల్ డీప్ ఆయిల్ ఇంకా కొద్దిగా వేడవ్వాలా. ఆయిల్ హీట్ అయింది, ఇప్పుడు వేసుకుందాం. మంచిగా పీసులు మంచిగా వేసిచ్చినారు, చిన్న చిన్నగా కరెక్ట్గా.
ఏం చేసి మీరు ఇలా భయపడుతున్నారు మహారాజా?
సిమ్లో పెట్టి వేయించుకుందాం. సిమ్లో పెట్టుకుంటేనే మంచిగా వేగుతుంది చికెన్ అనేది.
ఏ దారిలో టర్కీ కోళ్ళు లేవో మనమందరం కనిపెడదామా? టర్కీ కోళ్ళన్నీ కాకు కాకు అంటాయి.
ముక్కలు మంచిగా కొట్టించినారు, కరెక్ట్ సైజు, పెద్దవి లేకుండా.
ఏ దారిలో టర్కీ కోళ్ళ శబ్దం లేదనుకుంటున్నారు? చూద్దామా? దానికి మీరు మ్యాప్ని తెరవాలి.
మంచిగా వేగుతుంది, ఇంకా కొద్దిగా వేగనిద్దాం.
వేగింది, తీస్తున్నాను.
అది పండుగ కోసం కఠినమైన నరకాన్ని తగ్గిస్తుంది మరియు పర్యావరణాన్ని కూడా సంరక్షిస్తుంది.
ఇప్పుడు లెగ్ పీసులు వేసుకుంటున్నా.
Download the app about
సిమ్లోనే పెట్టి వేయించుకోండి, మంచిగా బాయిల్ అవుతాయి.
కుక్కపిల్ల బ్రౌన్ కలర్లో ఉంటుంది.
తీసుకుంటున్నాను, వేగినట్టుంది.
నేను దాని పప్పి అని అంటా. దాని తోక చాలా పొట్టిగా ఉంటుంది. ఇంటికి పప్పిని చూడాలని ఆశగా ఉంది. అది చూడండి,
సెకండ్ టైం మళ్ళా ఒక టూ మినిట్స్ వేస్తాను, అందుకని తీసేస్తున్నా.
ఒక బహుమతి ఉంది. నీ బుజ్జి కుక్క పిల్లకి నేను ఒక బహుమతి ఇవ్వాలి. కానీ పప్పికి బహుమతి ఇస్తున్నారా? ఓ, పప్పి అది చూసినంటే సంతోషపడుతుంది. చాలా కృతజ్ఞతలు బామ్మ. పర్వాలేదు డోరా, కానీ ఈ బహుమతిని నువ్వు పప్పీకి ఇచ్చే ముందు ఇంటికి జాగ్రత్తగా తీసుకువెళ్ళాలి. లేదంటే ఆ గుంటుల మారి గుంటనక్క ఈ బహుమతిని దొంగిలిస్తుంది. జాగ్రత్త. పప్పీకి త్వరగా బహుమతి ఇవ్వడానికి మీరు సహాయం చేస్తారా?
మనం వేయించుకున్న ఫస్ట్ది వేసుకుంటున్నా. ఇది ఒక టూ మినిట్స్ వేగనిద్దాం.
చూసారంటే గుంటనక్క అని చెప్పాలి. అదిగో.
సెకండ్ టైం మళ్ళీ వేగనిస్తే మంచిగా ఉంటుంది, క్రిస్పీగా వస్తుంది.
వచ్చి బహుమతిని దొంగిలించడం అసాధ్యం డోరా.
ఏనన్నా?
ఇంకొక ముక్క,
అవునా?
ఇంకొక ముక్క, ఇంకొక ముక్క. ఇక్కడ చూడు.
Finally chicken pakoda ready.
Finally chicken pakoda ready.
చూడండి ఎంత మంచిగా వేగిందో లెగ్ లెగ్ పీసు. అమ్మో జునమ్మా, ఏం తల్లి ఇది?
Pakoda pakoda.
ఇక్కడికి రానా, నా టేస్ట్ చూసి చెప్పు భువన్.
Follow the passion అంటూ నన్ను మోటివేట్ చేసిన నా టీచర్స్ అందరికీ హ్యాపీ టీచర్స్ డే.
మంచిగుందా?
యమ్మీ యమ్మీ.
ఎమ్మీనా?
నువ్వు అన్ని పాస్ చేస్తావు.
ఆ?
మీకు హాని కలగకూడదు.